నెల్లూరు నగరంలోని పప్పుల వీధి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు శుక్రవారం సాయంత్రం కార్తీక పౌర్ణమి శుభ పర్వదినం సందర్భంగా ఉభయకర్తలుగా వ్యవహరించిన పేరూరి వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో దేవస్థానం కమిటీ కార్యనిర్వహణ వారి సహకారంతో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం నందు వెయ్యిన్ని ఎనిమిది దీపాలతో గుడిని అలంకరించి దేవస్థానం ఆరు బయట లంకా దహనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొని స్వహస్తాలతో దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
జై శ్రీరామ్. ఈరోజు నెల్లూరు పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానమునందు కార్తీక పౌర్ణమి శుభ పర్వదిన సందర్భంగా పేరూరు వారి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో ఉభయకర్తలుగా వాళ్ళు వ్యవహరిస్తూ, అదేవిధంగా దేవస్థానం కమిటీ వారి సహకారంతో, కార్య నిర్వహణాధికారి సహకారంతో దేవస్థానం నందు వెయ్యిన్ని ఎనిమిది దీపములతో గుడంతా అలంకరించి గుడంతా అలంకరించి ఈ యొక్క దీపాలను వెలిగించడమైంది. అదేవిధంగా స్వామివారిని చాలా చక్కగా ఒక బొమ్మ వేయడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమం గత నలభై ఐదు సంవత్సరముల నుండి ఈ యొక్క పేరూరు వారి కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. తదుపరి దేవస్థానం ఆరు బయట లంకా దహన కార్యక్రమం జరిగింది. ఈ యొక్క లంకా దహన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని చూసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించారని చెప్పని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
నా పేరు రాజా యోషిత. ఆ, ఈరోజు ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో రంగుల రంగులతో ఆంజనేయ స్వామి బొమ్మ వేసాము. ఈరోజు విశేషం ఏంటంటే లంకా దహనము అండ్ వెయ్యి ఎనిమిది దీపాలు వెలిగించారు. సో అందువల్ల వేసాము. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన దానికి దేవుడికి అండ్ దేవస్థాన తరఫు వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలానే నేను అన్ని గుళ్ళల్లో వేస్తుంటాను వీలు కుదిరినప్పుడు. సో ఇలా నా బొమ్మకి అందరు నా బొమ్మ ముందు అందరు దీపాలు వెలిగించడం అంతా చాలా సంతోషంగా ఉంది. ఆ అవకాశం ఇచ్చిన దేవస్థానానికి కూడా ధన్యవాదాలు. Thank you so much.